పూర్వం మన తెలుగు సాహిత్యంలో ఎంతోమంది మహానుభావులు ఎన్నో మహత్తరమైన విషయాలు మనకు తెలియజేశారు. అందులో చాలా గొప్ప విషయాలు, మానవ జీవితానికి కావలసినటువంటి సత్యాలు ఎన్నో మనకు తెలియజేసినారు. అందులో మచ్చుకోటి అలా నాకు తెలిసింది నేను మీకు చెప్తున్నాను. వాసన లేని పువ్వు బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసము లేని భార్య, గుణవంతుడుగాని కుమారుడున్, సదభ్యాసము లేని విద్య కొరగాని విపెమ్మయ సింగధీమణి అని చెప్పారు. సో నీతి పద్యాల్లో ఈ వాసన లేని పువ్వు, ఎంతోమంది పూర్వం వాసన లేని పువ్వులకు అంత ఆదరణ ఇచ్చేవాళ్ళు కాదు. ఇవాళ అది సాంప్రదాయాలు విరుద్ధంగా అయిపోయినాయి. ఇవాళ వాసన ఉన్న పువ్వులను ఎవరు ఆకర్షించట్లేదు. అంత ప్లాస్టిక్ మయమైపోయింది. ఆ ప్లాస్టిక్ పువ్వుల మయమైపోయింది. ఆ ప్లాస్టిక్ పువ్వులతో ఏ కార్యక్రమం చేసినా అనర్థాలే, ఎందుకు అనవసరం అవి. వాసన ఉన్న పువ్వులతో మనం భగవంతుని పూజించినా, ఒక ఉత్సవాలు చేసినా, ఒక ఎన్నో కార్యక్రమాల్లో పువ్వులతో డెక డెకరేషన్ చేసినా అది మనకి సువాసన వెదజల్లుతుంది, మనసుకు ఆనందాలు కలిగిస్తుంది. కాబట్టి వాసన లేని పువ్వు నిరర్ధకము, ఎవరు దాన్ని మెచ్చుకోరు. వాసన లేని పువ్వు అనవసరం. బుధవర్గము లేని పురంబు. బుధవర్గం అంటే మంచి మంచివాళ్ళు, తెలివైన వాళ్ళు, నమ్మకమైన వాళ్ళు, మోసం లే చేయని వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉన్న ఊళ్ళో నివాస నివాసం ఉంటే మనకు కూడా రక్షణగా ఉంటుంది. ఎక్కడ చూసినా కుట్రలు, కుతంత్రాలు, ఎవరిని నాశనం చేద్దామా, ఎవరిని ముంచుదామా అనే కుచ్చితులు ఉండే చోట మనకి శుభదాయకం కాదు. కాబట్టి బుధవర్గం లేని పురం, మంచివాళ్ళు లేని ఊరు అనవసరం. వాసన లేని పువ్వు బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసము లేని భార్య. భక్తి విశ్వాసం అంటే భర్త అంటే గౌరవం లేని భార్య అనవసరం. భర్తను ఎలా గౌరవించాలి, ఎలా గౌరవించాలంటే నెత్తిన పెట్టుకోమని కాదు. ఆమె భార్య పాత్ర ఆమె నిర్వహించాలి, భర్త పాత్ర భర్త నిర్వహించాలి. కాబట్టి భర్తను గౌరవించేటటువంటి భార్య ఉండాలి, భార్యను గౌరవించేటటువంటి భర్త ఉండాలి. భక్తి విశ్వాసము లేని భార్య అనవసరము.
చెప్పు.
గుణవంతుడు కాని కుమారుడు పుడితే ఆ తల్లిదండ్రులకు సం సుఖ సంతోషాలు ఉండవు, జీవితం అంతా నరకమైంది. అందుకే అన్నాడు ఒక కవి, కొరగాని కొడుకు పుట్టిన కొరగా ఆమెయగాదు, కొడుకు తండ్రి గుణములో జరచున్, చెరుకు తుద వెన్ను పుట్టినట్లు. చెరుకు తుద వెన్ను పుట్టిందంటే చెరుకులో ఉండే తీపంతా పాడైపోయింది. అలాగే ఒక పనికిరాని పుత్రుడు పుడితే వాడు తండ్రికున్న మంచి విలువలను కూడా పోగొడతాడు.
ఆ తండ్రికి సుఖ సంతోషాలు లేకుండా చేస్తాడు. కాబట్టి కొరగాని కొడుకు పుట్టినా కొరగామియే కాదు, చేత రాకుండా పోవడమే కాదు, తండ్రికి ఉన్న విలువలు కూడా పోతాయి. కాబట్టి పుత్రుడు అనేవాడు మంచివాడుగా ఉండాలి, సుపురు బుద్ధి కలిగినటువంటి పుత్రుడిగా ఉండాలి. అది ఇంకా గ్రాసములేని కొలువు కొరగాని విపెమ్మయ సింగదీమణి. గ్రాసము లేని కొలువు అంటే జీతం లేని ఉద్యోగం. ఎప్పుడూ ఎట్టి చాకరీ చేసుకునేవాళ్ళు. పూర్వం ఈ విధానం ఎక్కువగా ఉండేది. ఈనాడు ఆ విధానానికి కొంతవరకు, ఎంత పూర్తిగా పోలేదు కానీ కొంతవరకు నయమే, పూర్వంలాగా లేదు ఎట్టి చాకరీ ఇప్పుడు. ఎందుకంటే ప్రజలు చదువుకున్నారు, విజ్ఞానవంతులైనారు, దోపిడీకి గురి కాకుండా కొంత మెలకువలు అనేది సమాజంలో కలిగింది కాబట్టి అది కొంచెం తగ్గింది. కాబట్టి గ్రాసము లేని కొలువు, కాబట్టి ఇవన్నీ కొరగానివి. వాసన లేని పువ్వు, భక్తి విశ్వాసం లేని భార్య, గుణవంతుడా అని కుమారుడు, గ్రాసము లేని కొలువు, ఇవన్నీ కొరగానివి. వాటి వాటి జోలికి మనం పోకూడదని మహనీయులు చెప్పారు. వీటిని ఒకసారి మీరందరూ గ్రహించి జీవితంలో వీటిని మీరు కూడా అనుసరించి మేల్కొని వీటిని అనుసరించి జీవిస్తారని మనవి చేసుకుంటున్నాను.